రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు కసరత్తును వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ముందే, Chandrababu తో పోల్చుకుంటే పవన్ కళ్యాణ్తో పోల్చుకుంటే జగన్ చాలా ముందే ప్రారంభించారు. కసరత్తు ముగింపు దశగా తీసుకురావడమే కాదు, నెక్స్ట్ ఎన్నికలను ఏ విధంగా ఎదుర్కోవాలనే దాని మీద కరెక్ట్ బ్లూ ప్రింట్ రెడీ చేసి పెట్టుకున్నారు. ఆ బ్లూ ప్రింట్ ప్రకారమే ఆయన ఒక కరెక్ట్ ఫ్రేమ్ ముందుకెళ్తూ ఉన్నారు. సిద్ధం సభలతో జనం ముందుకు వచ్చారు. ఒక రేంజ్లో అవి రీసౌండ్ ఇస్తున్నాయి. సిద్ధం 4 సభలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎన్నికల ప్రచారంలో జనాల ముందుకు వెళ్తూ ఉన్నారు. అలా సభలు సమావేశాలు పెడుతూనే మరొక వైపు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలతో జగన్మోహన్ రెడ్డి గారు దూకుడు దూకుడు ప్రదర్శిస్తున్నారు. ఏ స్థాయిలో దూకుడు ప్రదర్శిస్తున్నారు అంటే, ఇటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగాలను, సభలను, సమావేశాలను చూడండి, అటువైపు Chandrababu Pawan Kalyan పెట్టే సభలు సమావేశాలు చూడండి. కనీసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగాల ముందు, ఆయన సభల ముందు వాళ్ళిద్దరూ కలిసి పెట్టేవి కూడా పోటీ కాదు కదా, రేస్లో కూడా నిలబడాలి అంటే భయపడే పరిస్థితి. కనీసం జగన్ సభలతో, జగన్ ప్రసంగాలతో వాళ్ళిద్దరూ రేస్లో కూడా రాలేకపోతున్నారు. నిన్న పెట్టినటువంటి జయహో బీసీ సభ చూడండి, ఏందా సక్సెస్? అందరూ డల్లు మొహాలు వేసుకొని. అంతకుముందు తాడేపల్లిగూడెంలో పెట్టింది చూడండి, ఏముంది? ఎక్కడ పెట్టినా ఏం లేదు. జగన్ చూడండి, విశాఖపట్నంలో విజన్ విశాఖ పేరుతో ఆయన చేసిన ప్రసంగాలు చూడండి, పారిశ్రామికవేత్తలతో ఎంత కాన్ఫిడెంట్గా ఎన్ని ఆవిష్కరణలు చేశారు అక్కడ, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, పాజిటివ్ ఓట్ బ్యాంకుతోనే ఆయన ముందుకెళ్తూ ఉన్నారు. మరొకవైపు జిల్లాల పర్యటన కూడా నిన్న అడిగిన విజన్ విశాఖ అని చెప్పి విశాఖకి వెళ్ళొచ్చారా, ఈరోజు ప్రకాశం జిల్లాకు వెళ్తూ ఉన్నారు. పూల సుబ్బయ్య వెలుగొండ టన్నల్ ప్రాజెక్టు ప్రారంభోత్సవాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చేయబోతూ ఉన్నారు. 3 జిల్లాల ప్రజల ఆకాంక్ష అది. మరీ ముఖ్యంగా ప్రకాశం జిల్లాలకు సంబంధించి 3 లక్షలకు పైగా ఎకరాలకు సాగునీరు, నెల్లూరు జిల్లాకు సంబంధించి 84,000 ఎకరాలకు పైగా సాగునీరు, కడప జిల్లాకు సంబంధించి 27,000 ఎకరాలకు పైగా సాగునీరు. రాజశేఖర్ రెడ్డి గారు దీనికి పునాది వేస్తే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని పూర్తి చేసేశారు. మధ్యలో ఇది ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయాయి. సో జగన్ గారు వచ్చి పూర్తి చేసేశారు, దాన్ని ప్రజలకు అంకితం ఇవ్వబోతూ ఉన్నారు. ఆ తర్వాత బహిరంగ సభ వేదిక మీద నుండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగించబోతున్నారు. అండ్ రేపు ఎల్లుండి జగన్ సొంత జిల్లా కడపకి వెళ్తూ ఉన్నారు. కడపలోను పులివెందులోను పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ 10వ తేదీ సిద్ధం సభ రీసౌండ్ ఇవ్వబోతూ ఉంది. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకో స్లోగన్తో జనాల్లోకి వెళ్తూ ఉన్నారు. సో ఇంకా వరుస పెట్టి జనాల మధ్యనే జగన్మోహన్ రెడ్డి గారు అయితే దూకుడు ప్రదర్శించబోతూ ఉన్నారు. పూర్తి కాన్ఫిడెంట్తో, పూర్తి పాజిటివ్ ఓట్ బ్యాంకుతో నెక్స్ట్ ఎన్నికలను ఎదుర్కోవడానికి వైసీపీ అధినేత సర్వసన్నద్ధమై సర్వసన్నద్ధమై సమర శంకరావాన్ని పూరించి కథన రంగంలో విజయబావుట ఎగురవేయడం కోసం ప్రణాళికలు రచించి అమలు చేసే కార్యక్రమాన్ని పతాక స్థాయికి తీసుకొని పోతూ ఉన్నారు.